మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. ముఖ్యాంశాలకు వచ్చేసరికి CBI ఎదుటకు పుట్టా మధు. రామగుండం కమిషనరేట్లో హంగామా నడుస్తా ఉన్నది. వామన్ రావు దంపతుల హత్య కేసుకు సంబంధించి CBI తన చర్యలను వేగవంతం చేసినట్టుగా తెలుస్తా ఉంది. ఇప్పటికే A3గా ఉన్న బిట్టు సీను, A1గా ఉన్న కుంట సీను, అదే విధంగా మరో 17 మందికి విచారణ నోటీసులను అందజేసినట్టుగా సమాచారం వస్తా ఉన్నది. ఆ రామగిరి మండలానికి సంబంధించిన ఎస్ఐగా ఉన్నటువంటి మహేందర్ కూడా నోటీసులు వచ్చినట్టుగా తెలుస్తా ఉంది. కమాన్పూర్ మండలానికి సంబంధించిన ఎస్ఐగా ఉన్న శ్యామ్ పటేల్ కూడా నోటీసులు వెళ్ళనున్నట్టుగా తెలుస్తా ఉన్నాయి. అదేవిధంగా రామగిరి మండలానికి సంబంధించిన మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులుగా ఉన్న వారికి, అదేవిధంగా హత్య కేసుతో సంబంధం ఉన్న మరో 17 మందికి కూడా నేడు నోటీసులు వెళ్ళనున్నట్టుగా తెలుస్తా ఉన్నాయి. రేపు పొద్దున్నే CBI ముందట రామగుండం కమిషనరేట్ లో పుట్టా మధు విచారణను ఎదుర్కొనున్నట్టుగా తెలుస్తా ఉంది. విచారణ అనంతరం పుట్టా మధును అదుపులోకి తీసుకునే అవకాశాలు ఉన్నట్టుగా మనకు సమాచారం వస్తా ఉంది. దానికి సంబంధించి ఓకే, న్యాయవాదుల దంపతులు CBI దర్యాప్తు ముమ్మరం. మాజీ ఎమ్మెల్యే పుట్టా మధుకు నోటీసులు. ఇప్పటికే నిందితులను విచారించిన అధికారులు అప్పటి పోలీస్ అధికారులను సైతం విచారించే అవకాశం. పుట్టా మధును విచారించనున్న CBI. Godavarikhani రాష్ట్రంలో సంచలనం సృష్టించిన హైకోర్టు అడ్వకేట్ దంపతుల కేసులో CBI అధికారులు విచారణ వేగవంతం చేశారు. ఈ సందర్భంగా ప్రధాన నిందితులను విచారణ చేపట్టారు. బిట్టు సీనుతో పాటు పలువురిని విచారిస్తున్నారు. ఈ క్రమంలో మంత్రిని మాజీ ఎమ్మెల్యే పుట్టా మధును ఈ నెల 15న CBI విచారించనున్నట్టుగా తెలుస్తుంది. నెల రోజులుగా CBI విచారణ కొనసాగుతున్నట్టుగా తెలిసిందే. న్యాయవాద దంపతుల హత్య కేసులో CBI దర్యాప్తు ముమ్మరం. మాజీ ఎమ్మెల్యే పుట్టా మధుకు నోటీసులు. ఇప్పటికే నిందితులను విచారించిన అధికారులు అప్పటి పోలీస్ అధికారులను విచారించే అవకాశం. న్యాయవాదులు గట్టు వామన్ రావు, నాగమణి దంపతుల హత్య కేసులో CBI దర్యాప్తు ముమ్మరం చేసింది. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు కేసును ఫైల్ చేసినటువంటి CBI విచారణ ప్రారంభించింది. రామగుండం పోలీస్ కమిషనరేట్ కేంద్రంగా ఈ విచారణ జరుపుతున్నారు. వామన్ రావు తండ్రి కిషన్ రావు ఇచ్చిన వాంగ్మూలం తీసుకున్న CBI అధికారులు హత్య జరిగిన ప్రదేశాన్ని పరిశీలించారు. 2-3 మాసాలుగా వివిధ కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. ఈ కేసులో నిందితులుగా ఉన్న పలువురిని ఇప్పటికే విచారించింది. ఈ కేసులో భాగంగా ఆరోపణలు ఎదుర్కొంటున్న మంత్రిని మాజీ ఎమ్మెల్యే పుట్టా మధును విచారించాలని CBI ఆయనకు నోటీసులు జారీ చేసినట్టుగా సమాచారం వస్తా ఉంది. పుట్టా మధు సోమవారం గోదావరిఖనిలోని రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయ ప్రాంగణంలో CBI ఎదుట విచారణకు హాజరయ్యే అవకాశం ఉంది. CBIకి చెందిన డిఎస్పీ స్థాయి అధికారులు మధును విచారించనున్నట్టుగా తెలిసింది. ఈ మేరకు ఇప్పటికే మధును విచారించాల్సిన అంశాలపై నోట్ సిద్ధం చేసుకున్నట్టు తెలుస్తుంది. ఈ కేసులో A3గా ఉన్న పుట్టా మధు మేనల్లుడు బిట్టు సీను CBI అధికారులు విచారించారు. న్యాయవాద దంపతులను 21 సెప్టెంబర్ 15న మంథని కోర్టు నుంచి హైదరాబాద్ కు వెళ్తుండగా మార్గ మధ్యంలో రామగిరి పోలీస్ స్టేషన్ పరిధిలో కల్వచెర్ల వద్ద నడి రోడ్డుపై అతి కిరాతకంగా హత్య చేశారు. ఈ కేసులో అప్పటి commissioner additional DCP admin Ashok Kumar విచారణ అధికారిగా వ్యవహరించారు. అప్పటి రామగిరి ఎస్ఐ మహేందర్, అప్పటి కమాన్పూర్ ఎస్ఐ శ్యామ్ పటేల్ విచారణ అధికారి అశోక్ కుమార్ ను కూడా సిబిఐ విచారించే అవకాశం ఉంది. ఈ కేసులో హైకోర్టు ఆదేశాల మేరకు పోలీసు ఉన్నతాధికారులు పర్యవేక్షించారు. ఐజీ, పోలీస్ కమిషనర్ ఎప్పటికప్పుడు కేసు పురోగతిని సమీక్షించారు. సుప్రీంకోర్టు ఆదేశాలతో సిబిఐ దర్యాప్తు జరుగుతుండటంతో ప్రాధాన్యం సంతరించుకుంది. ఇప్పటికే ఫైళ్లను స్వాధీనం చేసుకున్న సిబిఐ పోలీస్ విచారణలోని లోపాలను దర్యాప్తు చేస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. ఎట్టకేలకు వామన్ రావు దంపతుల హత్య కేసుకు సంబంధించి సిబిఐ వేగవంతం చేసినట్టుగా తెలుస్తా ఉంది. రేపు ఉదయం 10 గంటలకు మాజీ ఎమ్మెల్యే, మాజీ జెడ్పీ చైర్మన్ పుట్టా మధు భార్య శైలజను సిబిఐ విచారించే అవకాశం ఉన్నట్టుగా మనకు సమాచారం వస్తుంది. ఇప్పటికే వారికి నోటీసులు అందజేసినట్టుగా తెలుస్తా ఉంది. రామగిరి మండల ఎస్ఐగా ఉన్న మహేందర్ కూడా నోటీసులు వచ్చినట్టుగా తెలుస్తా ఉన్నాయి. కమాన్పూర్ ఎస్ఐగా ఉన్నటువంటి మన ఆయన పేరే పేరా శ్యామ్ పటేల్ కూడా నేడు నోటీసులు వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తా ఉన్నాయి. ఇది వామన్ రావు దంపతులు తెలంగాణ రాష్ట్రంలోనే హత్యా ఉదంతం. తెలంగాణ రాష్ట్రం ఉలిక్కి పడేలా చేసి ఒక మేకను కోసినట్టు, ఒక కోడిని కోసినట్టు కమాన్పూర్ బార్డర్ లో, రామగిరి బార్డర్ లో బలిచ్చినట్టుగా రక్తం ఏరులై పారించి హత్యా ఉదంతం చేసినటువంటి నాటి ఘటన. నాడు సిబిఐని కోరినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం సిబిఐని విచారణకు ఆహ్వానించకపోవడంతో వామన్ రావు తండ్రి ఎవరైతే కిషన్ రావు ఉన్నారో కాంగ్రెస్ ప్రభుత్వం రాక మునుపే దీనికి సంబంధించి సుప్రీంకోర్టులో కేసుని అప్పటి రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టు సుమోటోగా స్వీకరించినటువంటి కేసులో దాదాపుగా 1052 మంది సాక్షులను విచారణ చేసి దాదాపుగా 95 రోజుల ఎంక్వైరీ తరువాత ఈ కేసులో ప్రధాన నిందితులుగా ఉన్నటువంటి పుట్టా మధు, పుట్టా శైలజ అప్పటి బీఆర్ఎస్ పార్టీ మండల ప్రెసిడెంట్లు, అదేవిధంగా రామగిరి మండలానికి సంబంధించిన పోలీస్ ఎస్ఐలను తప్పించిర్రు అన్న వాదనలపై సిబిఐకి ఇవ్వాల్సిందిగా సుప్రీంకోర్టు ఆదేశించడంతో గడిచిన 27 రోజులుగా విచారణ కొనసాగిస్తున్నటువంటి సుప్రీంకోర్టు రేపు ఉదయం పుట్టా మధును విచారణ చేసి ఒకవేళ నిజానిజాలు వెలికి తీసే కార్యక్రమంలో అరెస్టు చేసేందుకు రంగం సిద్ధం చేసుకున్నట్టుగా సమాచారం వస్తా ఉన్నది. దీనిపై రేపు మరింత విశ్లేషణ లోతుగా మనం చెప్పనున్నాం. ఆ రెండో అంశం ఓకే, జూబ్లీహిల్స్ ఎన్నిక ఓటమితో బీఆర్ఎస్ లో అంతర్మథనం మొదలైందా అంటే అవుననే సంకేతాలు వస్తా ఉన్నాయి. బీఆర్ఎస్ పతనానికి కారణం 10 అంశాలు, అందులో 9 అంశాలు కేటీఆర్ ప్రవర్తన సరిగ్గా లేకపోవడమే అనే ప్రధాన వార్తలు బీఆర్ఎస్ లో ఒక కలకలం సృష్టిస్తా ఉన్నాయి. కవిత కూడా సోషల్ మీడియా స్టార్ గా కాకుండా ప్రజల మధ్యకు రావాలే రామారావు అని ఆ ట్వీట్ చేయడం జరిగింది. బీఆర్ఎస్ లోని ఉమ్మడి హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలకు సంబంధించిన దాదాపు 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకోనున్నట్టుగా తెలుస్తా ఉంది. కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి, హైకమాండ్ కు చేరువగా వారు ప్రయత్నాలు చేస్తున్నట్టుగా సమాచారం వస్తా ఉంది. దానికి సంబంధించిన న్యూస్ చూద్దాం. మరో 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు జంప్ కాంగ్రెస్ గూటికి చేరేందుకు ఆసక్తి, అంతా గ్రేటర్ పరిధిలోని వారే. హస్తం పార్టీ అధిష్టానంతో టచ్ లో గులాబీ శాసనసభ్యులు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ఫలితాలతో నిర్ణయం. తాజాగా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ఫలితం తరువాత ఇక బీఆర్ఎస్ కు గుడ్ బై చెప్పి పార్టీ మారేందుకు సిద్ధంగా ఉన్నామని అధికార పార్టీకి సంకేతాలు పంపుతున్నట్టుగా కాంగ్రెస్ వర్గాల్లో ప్రచారం జరుగుతా ఉన్నది. జూబ్లీ హిల్స్ నేతల్లో డిస్కషన్ జరుగుతా ఉంది. మరోవైపు పార్టీకి పెద్ద దిక్కుగా ఉన్న కేసీఆర్ రెండేళ్లుగా ఫామ్ హౌస్ కే పరిమితం అవడం, ఆయన బయటకు వచ్చి తిరిగి క్రియాశీల రాజకీయాలు చేస్తారో లేదా అన్న అనుమానం పార్టీ లీడర్లను వెంటాడుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం ప్రజల్లో యాక్టివ్ గా ఉండి ప్రజలకు మేలు చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీలో చేరాలన్న నిర్ణయానికి వచ్చినట్టుగా సమాచారం ఆ దిశ కథనం ద్వారా వస్తా ఉంది. దాదాపుగా రాబోయే సార్వత్రిక ఎన్నికలకు, సాధారణ ఎన్నికల వరకు బీఆర్ఎస్ పార్టీ నామరూపం లేకుండా పోతుంది. అయికపోతే జూబ్లీహిల్స్ లో భారీ మెజార్టీ అభినందనీయం. రాహుల్ గాంధీని కలిసిన కాంగ్రెస్ పార్టీ చీఫ్ ఇకపై ఇలాగే కలిసి పనిచేయండి, సమన్వయంతో ముందుకెళ్ళండి, పార్టీపై ప్రజల నమ్మకాన్ని నిలబెట్టండి. జూబ్లీహిల్స్ లో విజయంతో సీఎం రేవంత్ కు రాహుల్ గాంధీ ప్రశంసలు. ఢిల్లీలో రాహుల్ ఖర్గేను కలిసిన CM, DeputyCM Naveen Yadav నేతలు రెండేళ్ల పాలన విజయోత్సవాలు, ఇతర అంశాలపై చర్చ. రెండేళ్ల పాలనపై అధిష్టానం మన సంతృప్తిగా ఉందన్న టీపీసీసీ చీఫ్ నవీన్ యాదవ్ కు విప్. రేపు కేబినెట్ సమావేశం, స్థానిక ఎన్నికలపై కీలక నిర్ణయం తీసుకునే అవకాశం. ఎన్నికల నిర్వహణపై 24న హైకోర్టులో విచారణ. గ్రేటర్ లో పార్టీ బలోపేతానికి బాధ్యతలు, హైదరాబాద్ అభివృద్ధికి కీలక భాగస్వామ్యం. కాంగ్రెస్ పార్టీ హైదరాబాద్ ను షేక్ చేయనున్నట్టుగా సమాచారం వస్తా ఉంది. హైదరాబాద్ లో దాదాపుగా 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు సమాయత్తం రంగం సిద్ధం చేసుకున్నట్టుగా సమాచారం. దాంతో పాటుగా కాంగ్రెస్ పార్టీ ఏదైతే గ్రేటర్ పరిధిలోని అంశాలకు సంబంధించి బలోపేతంగా తయారయ్యి రాబోయే రోజుల్లో ఇప్పటికే బీజేపీ డకౌట్ గా కనీసం డిపాజిట్ కూడా లేని పరిస్థితిలో ఉన్న తరుణంలో కాంగ్రెస్ పార్టీ మరింత పుంజుకొని రాబోయే 2028 ఎన్నికల్లో అపూర్వ మెజార్టీ తోటి రావాల్సిన ఆవశ్యకతకు సంబంధించి చర్యలు తీసుకున్నట్టుగా తెలుస్తా ఉంది. రేపు కేబినెట్ సమావేశం ఉన్నట్టుగా మంత్రి శ్రీధర్ బాబు గారు కూడా ఒక ప్రకటనలో తెలపడం జరిగింది. దాని తర్వాత జూబ్లీ హిల్స్ ఎన్నిక, సాధారణ ఎన్నికలు, అదేవిధంగా గ్రామ పంచాయతీ మండల పరిషత్ ఎన్నికలకు సంబంధించి కూడా ఒక నిర్ణయం తీసుకుని ఉన్నట్టుగా మనకు సమాచారం వస్తా ఉంది. ఇకపోతే స్పైనల్ ఖాన్ ఆఫ్ తెలంగాణ, తెలంగాణకు వెన్నెముకగా ఉన్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు నిన్న మంత్రి పర్యటన పూర్తి స్థాయిలో ఆశాంతం జరిగింది. నిన్న దుద్దిల్ల గణపతి గారి వివాహ, వారి కుటుంబానికి సంబంధించిన వివాహ వేడుకల్లో పాల్గొని వారి నూతన దంపతులను ఆశీర్వదించినటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు. అదేవిధంగా వైనాల వినోద్ అడ్వకేట్ ఆఫ్ హనంకొండ ఏజీపీగా ప్రమోట్ కావడంతో నిన్న మంత్రి శ్రీధర్ బాబు గారిని కలిసి వారి ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. వారు ప్రజలకు మేలు జరిగే అంశాలను చూడమని చెప్పడం జరగడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ కూడా మనం చూస్తా ఉన్నాము. ఇది వారికి సంబంధించిన అంశాలు, నిన్న దానికి సంబంధించిన అంశాలు. అదేవిధంగా మంత్రి శ్రీధర్ బాబు గారికి సన్మానం చేసి మంత్రి శ్రీధర్ బాబు గారి దగ్గర ఆశీర్వాదం తీసుకొని ప్రజలకు మేలు చేయాల్సిందిగా చెప్పడం జరిగింది. దాంతో పాటుగా నిన్న మంత్రి మండలం నూతన వధువరులను ఆశీర్వదించిన మంత్రి శ్రీధర్ బాబు గారు మంత్రి మండల పరిధిలోని అడవి సోమరపల్లి గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మండపు మధు గారి కూతురు వివాహ వేడుకల్లో పాల్గొన్న నూతన వధువరులను ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలిపిన మంత్రి శ్రీధర్ బాబు గారు. అదేవిధంగా నిన్న ఏదైతే వేంపాడు మంథని మండల కాంగ్రెస్ అధ్యక్షుడు ఐలి ప్రసాద్ వేంపాడు నివాసిగా ఉన్నటువంటి ఐలి ప్రసాద్ గారి గ్రామంలో పోచమ్మ బోనాలకు హాజరై, బొడ్రాయి బోనాలకు హాజరై ఆ గ్రామ దేవతలను దర్శించుకొని ఆ మంథని నియోజకవర్గం సుఖశాంతులతో ఉండాలని కోరుకోవడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ కూడా మనం ఇప్పుడు చూడవచ్చును. అదేవిధంగా విశ్వ బ్రాహ్మణ వాడలు జంబోజు ఆంజనేయులు మరియు జంబోజు రాజేశం ఇటీవల నూతన గృహ ప్రవేశం చేయగా వారి స్వగృహానికి వెళ్లి శుభాకాంక్షలు తెలిపిన రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు. నిన్న మంత్రి శ్రీధర్ బాబు గారి ఆదేశాలతో ఏదైతే రొంపుకుంట గ్రామానికి చెందిన కటకం సుధాకర్ గారి కుటుంబాన్ని కమాన్పూర్ మండల కాంగ్రెస్ నాయకత్వంలో వెళ్లి పరామర్శ చేయడం జరిగింది. వారి కుటుంబానికి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారి సందేశాన్ని ఇవ్వడం జరిగింది. వారి కుటుంబానికి అన్ని విధాల ఆ ఎల్లవేళలా అందుబాటులో ఉంటామని, వారికి ఆ చేయూత ద్వారా లబ్ధి చేకూరుతామని చెప్పడం జరిగింది. అయితే నాగార్జున బీహార్లో ఓట్ల చోరీ జరిగిందన్న దానికి ప్రధాన కారణాలను మనం చూపించబోతున్నాం. బీహార్లో 20% ఓట్ షేరింగ్ తోటి ఉన్నటువంటి 23% ఓట్ షేరింగ్ అంటే 100కి 23 మంది ఓటేసినటువంటి ఆర్జేడీ పార్టీకి 25 సీట్లే వచ్చినాయి. కానీ 100కి 20 మంది ఓట్లు వేసిన బీజేపీ పార్టీకి 89 సీట్లు వచ్చినాయి. ఇది ఎట్లా పాసిబుల్ అనేది ఎవరికి అర్థం కావట్లేదు. అంటే బీహార్లో ఓట్ చోరీ జరిగిందనడానికి ప్రత్యక్ష కారణం మనం చెప్పచ్చు.
నాకు 23 ఓట్లు వేసిర్రు 100కు, బీజేపీకి 20 ఓట్లు వేసిర్రు. కానీ బీజేపీకి 89 సీట్లు వచ్చినాయి, ఆర్జేడీకి 25 సీట్లు వచ్చినాయి. అదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి 9 మంది 100కు ఓట్లు వేస్తే 6 స్థానాల్లోనే గెలిచింది. అదే ఎల్జీబీకి 4 ఓట్లు వేస్తే 20 స్థానాల్లో గెలిచింది. ఓట్ చోరీ జరిగింది అనడానికి ప్రధాన ఆధారాలు ఉన్నాయి. దీనికి సంబంధించింది మనం చూద్దాం. ఓట్లు ఎక్కువ, సీట్లు తక్కువ బీహార్ ఎన్నికల్లో ఇది కాంగ్రెస్ ఆర్జేడీ పరిస్థితి. ఆర్జేడీకి 23% ఓట్ షేరింగ్ ఉంటే గెలిచింది మాత్రం 25 సీట్లే. ఇక్కడ మనం బాగా ఆలోచన చేయాలి. అదే బీజేపీకి మాత్రం 20% షేరింగ్ ఉంటే గెలిచిన స్థానాలు 89. ఎట్లా పాసిబుల్? దీన్ని మనం భారతదేశంలో ఓట్ల చోరీ జరుగుతుందనడానికి బీహార్ ఎన్నిక ప్రధాన మూలంగా కలుస్తా ఉంది. కాంగ్రెస్ పార్టీకి 9 మంది ఓట్లు వేసిర్రు. 100 ఓట్లలో 9 ఓట్లు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే 6 స్థానాల్లో గెలిచింది. అదే ఎల్జేపీకి మాత్రం 4 మంది ఓట్లు వేస్తే 19 స్థానాల్లో గెలిచింది. ఇది ఎట్లా పాసిబుల్ అనేది ఈసీ చెప్పాల్సిన అవసరం ఉంది. ఇంకోటి, ఆ బీహార్ లో ఉన్న ఓట్లు 7 కోట్లు అయితే పోలైన ఓట్లు 8 కోట్లు. అది ఎట్లా పాసిబుల్ అనేది ఎవరికి అర్థం కాని సమస్య. ఓట్ చోరీ జరిగిందంటూ విపక్షాల విమర్శలు. త్వరలోనే ఆధారాలతో వస్తాం. బీహార్ ఎన్నికల్లో పారదర్శక లేదు, ఈసీ వల్లే ఓడిపోయాం. ఒక పార్టీకి 90% స్ట్రైక్ రేట్ ఎన్నడూ చూడలేదు. Congress general secretary KC Venugopal comments. Bihar ఓటమి తర్వాత కాంగ్రెస్ అధిష్టానం భేటీ, మీడియాతో మాట్లాడింది రాహుల్ ఖర్గే. దీనికి సంబంధించి ఇక పూర్తి స్థాయిలో తెలుసుకుందాం. ఇకపోతే ఆ చెల్లేదో చెప్తాంది, చెల్లె టిల్లుకు చెప్తా ఉంది, అన్న సోషల్ మీడియాలో కాదే అన్న, వచ్చి జనాల మధ్య చూడు, మనల్ని చూస్తే ఉమ్మేస్తారే. మనం సోషల్ మీడియాలో భారీ భారీ డైలాగులు కొట్టినంత మాత్రాన, అదేదో పవన్ కళ్యాణ్ డైలాగ్ ఉంటుందిగా, ఆ డైలాగ్ కొట్టాలమే కాదు డైలాగ్ మీద నిలబడమని అట్టున్నది మన పంచాయతీ. ఇజ్జం మానం పోతుంది, రావన్నా నువ్వు రావే అని చెప్తా ఉంది. చెల్లె నువ్వు చెప్పేది బరాబరే, మాట్లాడు. బీఆర్ఎస్ the social media యుద్ధం. రావన్న ట్విట్టర్ ను వీడి జనంలోకి రావాలి. కవిత ఆయన పేరే ట్విట్టర్ టిల్లు, మళ్ళీ జనాలకు ఎట్లా? ఆ కేటీఆర్ హరీష్ పేరుకే కృష్ణార్జునులు వాళ్ళపై వాళ్ళే బాణాలు వేసుకుంటున్నారు. సొంత పార్టీని హరీష్ మోసం చేస్తున్నాడు. జూబ్లీహిల్స్ లో ఓటమికి బీఆర్ఎస్ ముఖ్య నేతలే కారణం. హరీష్, గంగుల, నవీన్ రావు భూములు కాపాడేందుకు RRR alignment మార్పు చేశారు. కేసీఆర్ కండ్లకు గంతలు కట్టి అక్రమార్కులను కేటీఆర్ హరీష్ కాపాడుతున్నారని ఫైర్. బీఆర్ఎస్ అగ్రనేతలు సోషల్ మీడియాలో యుద్ధం చేస్తున్నారు తప్ప గ్రౌండ్ లో యుద్ధం చేయట్లేదు. పేద బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండడం లేదు. నవీన్ రావు లాంటి భూ కబ్జా కోరులకు అండగా ఉంటున్నారు. కేసీఆర్ కండ్ల గట్టలు కట్టి హరీష్, కేటీఆర్, గంగుల కమలాకర్ బీఆర్ఎస్ పార్టీలో అన్యాయాలకు అవినీతులకు పురుడు పోస్తా ఉన్నారు, ఆజ్యం పోస్తా ఉన్నారు. జాగృతి జనం పార్టీలో భాగంగా మెదక్లో పర్యటిస్తున్న కవిత శనివారం జిల్లా కేంద్రంలో మీడియాతో మాట్లాడారు. బీఆర్ఎస్ ముఖ్య నేతల వైఖరి వల్లే జూబ్లీ హిల్స్ లో ఆ పార్టీ ఓడిపోయిందని చెల్లె చెప్తా ఉన్నది. ఇది పంచాయతీ.
ఇది పంచాయతీ. ఎక్కువ ఎందుకు? దమ్ముంటే అరెస్ట్ చేయన్న ఐబొమ్మ రవిని కటకటాల్లోకి లూకిన తెలంగాణ పోలీస్. ఈయన ఏం చేసేదంటే ఐబొమ్మ అని ఒకటి పెట్టి కొత్త కొత్త సినిమాలన్నీ రిలీజ్ చేసి తెలంగాణ ఇండస్ట్రీని, సినీ ఇండస్ట్రీని మొత్తం పిప్పి పీల్చి చేసాడు. సవాల్ విసిరింది అన్నట్టు, నన్ను పట్టుకొని చూద్దామని. ఇది అండమాన్లో పెట్టిండట సెటప్, ఇక్కడ అక్కడ పెట్టలేదట. మళ్ళా సెటప్ బీఆర్ఎస్ నాయకుల ప్రోద్బలంతో అండమాన్లో పెట్టిండట. అప్పుడు సెటప్ అండమాన్లో సెటప్ పెట్టి ఆపరేటింగ్ సిస్టమ్ తోటి ఇక్కడ వేస్తాడే వైజాగ్లో దొరకబట్టి తీసుకొచ్చి తెలంగాణ హైదరాబాద్లో బొక్కలు ఇస్తా ఉన్నారు. ఐబొమ్మ నిర్వాహకుడు అరెస్ట్. ఫ్రాన్స్ నుంచి కూకట్పల్లికి వచ్చిన ఇమ్మడి రవి అతని బ్యాంక్ ఖాతాలో 3 కోట్ల నగదు ఫ్రీజ్. కరేబియన్ దేశాల్లో సర్వర్లు. నిందితుడికి 14 రోజుల రిమాండ్. అతని స్వస్థలం విశాఖపట్నం. పట్టుకోండి చూద్దాం అంటూ హైదరాబాద్ పోలీసులకు సవాల్ విసిరిన ఐబొమ్మ వెబ్సైట్ నిర్వాహకుడు ఇమ్మడి రవిని సిసిఎస్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఫ్రాన్స్ నుంచి వచ్చిన రవి కూకట్పల్లిలో ఉన్నట్టు సమాచారం రాగా అదుపులోకి తీసుకున్నారు. వైజాగ్కు చెందిన రవి ఐబొమ్మ పేరుతో పైరసీ మూవీ వెబ్సైట్ ను నిర్వహిస్తున్నాడు. దీని ద్వారా కొత్త సినిమాలు విడుదల చేస్తూ టాలీవుడ్ ఇండస్ట్రీకి భారీ ఆర్థిక నష్టాన్ని కలిగిస్తున్నాడు. గతంలోనే టాలీవుడ్ నిర్మాతలు ఐబొమ్మ సెట్ మీద ఫిర్యాదు చేయగా తాజాగా నిర్వాహకుని అరెస్ట్ చేసి అతని ఖాతాలను 3 కోట్ల నగదును ఫ్రీజ్ చేశారు. కానీ పేదలకు న్యాయమే చేసిందిలే, కొత్త సినిమాలన్నీ పేదలకు చూసే అవకాశం కల్పించింది. ఏం కాదులే బ్రదర్, జరాస్తుంది. ఓకే మిత్రులందరికీ, మా యొక్క ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు. మరొక మారు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందా.